ఓం తత్సత్ ఓం. ఆత్మవిద్య అష్టావక్ర సంహిత ఆరవ ప్రకరణము, పూర్ణానంద స్వరూప స్థితి. గురువుచే ఉపదేశింపబడినటువంటి నాలుగు రకములైనటువంటి లయ స్థితులను పొందినటువంటి జనక మహారాజు గురువు గారితో తన అనుభవ స్వరూపమైనటువంటి స్థితిని తిరిగి గురువు గారితో చెప్పుచూ ఉన్నాడు. ఆకాశవదనంతోహం గతవత్ ప్రాకృతం జగతు ఇతి జ్ఞానం తథైతస్య నత్యాగో నగ్రహో లయః. ఓ గురువర్య, సంపూర్ణ ఆనంద స్వరూపుడను అయిన నేను ఆకాశములే అనంతమైన వాడను. ఈ శరీరములు అయిన ఈ ప్రకృతి సంబంధించినటువంటి ఈ ప్రపంచము ఒక కుండ వంటిది. ఏ విధముగా అనగా కుండ ఆకాశమునకు నివాస స్థానము అగును. అదే విధముగా ఆనందాత్మ స్వరూపుడును అయిన నాకు ఈ శరీరములు అన్నీ నివాస స్థానములు. ఇటువంటి ఆత్మానుభవ జ్ఞానము కలిగిన పూర్ణానంద స్వరూపుడైన వానికి విడిచిపెట్టుట, గ్రహించుట, లయించుట అనునవి ఉండవు కదా. మహాదధిరివాహంస ప్రపంచో వీచి సన్నిభః ఇతి జ్ఞానం తదైతస్య నత్యాగో నగ్రహో లయః. ఓ గురువర్య, మహాసముద్రము వలె ఉన్నటువంటి ఆ పరమాత్మను నేనే. ఈ ప్రపంచము ఆ సముద్రమునందలి కెరటము వంటిది. ఇటువంటి ఆత్మానుభవ జ్ఞానము కలిగినటువంటి పూర్ణానంద స్వరూపమైనటువంటి వానికి విడిచిపెట్టుట, గ్రహించుట, లయించుట అనునవి ఉండవు కదా. అహంస శుక్తి సంకాసో రూప్యవద్ విశ్వకల్పన ఇతి జ్ఞానం తదైతస్య నత్యాగో నగ్రహో లయః.
ఓ ఈ గురువర్య, నేను ముత్యపు చెప్పవలే సహజమైన ప్రకాశము కలిగినటువంటి పరమాత్మను. ముత్యపు చెప్పయందు వెండి కల్పింపబడి ఉన్నది. అదేవిధంగా ఈ విశ్వము నా యందు కల్పింపబడినది. ముత్యపు చెప్పయందు వెండి వలె ఈ విశ్వము నా యందు కల్పింపబడినది. ఇటువంటి ఆత్మానుభవ జ్ఞానము కలిగి పూర్ణానంద స్వరూపుడైన వానికి విడిచిపెట్టుట, గ్రహించుట, లయించుట అనునవి ఉండవు కదా. అహం వా సర్వభూతేషు సర్వభూతాన్యథో మయి ఇతి జ్ఞానం తథైతస్య నత్యాగో నగ్రహో లయః. ఓయి గురువర్య, నేను ఈ ప్రకృతి సంబంధమైనటువంటి ఈ సర్వభూతములయందు సత్తా స్ఫూర్తి కలిగి ఉన్నాను. నేను ఆ విధముగా అధిష్టానముగా ఉన్నాను. కనుకనే నా యందు ఈ సర్వభూతములు ప్రవర్తించుచూ ఉన్నవి. ఇటువంటి ఆత్మానుభవము కలిగిన పూర్ణానంద స్వరూపుడైన వానికి గ్రహించుట, లయించుట, త్యజించుట అనునవి ఉండవు కదా గురువర్యా. ఇంకా ఈ విధముగా పైన రెండు మూడు శ్లోకములందు అహం సహ అనే మంత్రము ఉపదేశింపబడింది. అహం సహ.